Anakapalli జిల్లా ప్రభుత్వం తక్షణమే మెగా డీఎస్సీ నిర్వహించి నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో అనకాపల్లి నెహ్రూ చౌక్ జంక్షన్ వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. 4 సంవత్సరాలుగా డీఎస్సీలో 25,000 పోస్టులు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికల ముందు 6,100 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చి చేతులు దులుపుకుంటున్నారని చెప్పారు. సుమారు 10 లక్షల మంది అభ్యర్థులు ఉద్యోగాల కోసం నిరీక్షిస్తున్నారని వారికి తక్షణమే న్యాయం చేయాలన్నారు. ప్రస్తుతం అసెంబ్లీ సెషన్స్లో తీర్మానం చేయాలంటూ వారు డిమాండ్ చేశారు.
ప్రజల మీద కానీ ఉంటే వెంటనే మెగా డిఎస్సి పూర్తి పోస్టులతో తీయాలి అని చెప్పి ఈ సందర్భంగా
మిత్రులారా, మెగా అనేక రూపాల్లో ఆందోళన చేస్తున్నాం. ప్రభుత్వం మెగా డిఎస్సి ఇస్తానని చెప్పి కేవలం మినీ డిఎస్సి ఈరోజు 6,100 ఉద్యోగాలతో కూడిన డిఎస్సికి చేస్తూ ఉన్నాము. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు చివరి సెషన్ జరుగుతుంది. అసెంబ్లీలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మెగా డిఎస్సికి కట్టుబడి ఉండాలి అని చెప్పి ప్రకటన చేసి.
నా పేరు జి రామన్న, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి. రాష్ట్ర ప్రభుత్వం మెగా డిఎస్సి ఇస్తామని చెప్పి నిరుద్యోగులు మోసం చేసింది. తీరా ఈరోజు ఎన్నికల 2 ఏళ్ల ముందు దగా డిఎస్సి ఇచ్చింది. కేవలం 6,100 ఉద్యోగాలు ఇచ్చింది. ఆ ఉద్యోగాలు కూడా అనేక గందరగోళాలు పెట్టారు. ఈరోజు టెట్ డిఎస్సి రెండు కలిపి ఈరోజు కేవలం ఫీజులు వసూలు చేయడం కోసం దండుకోవడం తప్ప ఇది నిజాయితీగా చేసినట్టుగా అనిపించలేదు. ఈరోజు విద్యాశాఖ అధికారులు నిద్ర మత్తు వీడాలి. ఎందుకంటే టెట్ పాస్ అయిన వాళ్ళు డిఎస్సికి ఎలిజిబుల్ అవుతారు. టెట్కి డిఎస్సికి రెండింటికి కేవలం 4 రోజులు గ్యాప్ పెట్టి రిజల్ట్ లో కూడా తేడా లేకుండా ఈరోజు గందరగోళం చేసే పరిస్థితి వచ్చింది. మెగా డిఎస్సి మీద రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందా లేదా అని చెప్పి అడుగుతున్నాం. మెగా డిఎస్సి మీద రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి లేకపోతే మాత్రం ఖచ్చితంగా రేపు ఎన్నికల్లో మాత్రం ఈ ప్రభుత్వానికి తగిన శాస్తి చెప్పడానికి నిరుద్యోగులు సిద్ధంగా సమాయత్తంగా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ముక్కు నేల రాసి మెగా డిఎస్సి ప్రకటించాలని చెప్పి డివైఎఫ్ఐ ఈ రోజు మెగా డిఎస్సి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించకపోతే 10 లక్షల మంది నిరుద్యోగులు భిక్షాటన తప్ప వేరే దిక్కు లేదని చెప్పి ఈ రోజు అనకాపల్లిలో భిక్షాటన చేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి నిరసన తెలియజేస్తున్నాం.
నాయుడు డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి. ఈ రోజు ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరుద్యోగులు మెగా డిఎస్సి విడుదల చేయాలని ఆందోళన చేస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నిమ్మకి నీరెత్తినట్టు ఉంటుంది తప్ప ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు కానీ నిరుద్యోగులకు కానీ ఈ రోజు న్యాయం చేద్దామన్న ఆలోచనలో లేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్నటువంటి jaganmohanreddy అంత ఆస్మానుద్ధంగా పరిపాలిస్తాననేది ఈ సభాముఖంగా మనం తెలియజేస్తున్నాం. ఎందుకంటే 117 జీవో తక్షణమే రద్దు చేయాలి. అదే సందర్భంలో అప్రెంటిస్ విధానాన్ని రద్దు చేసి రాష్ట్రంలో 25,000 పోస్టులు మెగా డిఎస్సి తక్షణమే అసెంబ్లీ సాక్షిగా తీర్మానం చేసి ఈ రోజే ప్రకటన చేయాలని ఈ రోజు డివైఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తాం.
ఈ రోజుతో అసెంబ్లీ సమావేశాలు ముగియనున్నాయి. ఈ ప్రభుత్వ కాలంలోనే చివరి అసెంబ్లీ సమావేశాలు. మొత్తం ఏదైతే ప్రతిపక్షం అధికార పక్షం ఉన్నదో అసెంబ్లీ సాక్షిగా స్పీకర్ వెంటనే పూర్తి పోస్టులతో డిఎస్సిని పెట్టి చర్చకు పెట్టి తీర్మానం చేయాలి అసెంబ్లీ అని చెప్పి సందర్భంగా మేము భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ రాష్ట్రానికి మీరు అన్యాయం చేయదలుచుకున్నారా అని చెప్పేసి కూడా శాసనసభని మేము ప్రశ్నించదలుచుకున్నాం. మీరు రాష్ట్రంలో విద్యారంగాన్ని బాగు చేస్తున్నాం అనేసి చెప్తా ఉన్నారు. రాష్ట్రంలో విద్యారంగం బాగుపడాలి అనేసి అంటే కనీసం స్కూళ్ళలో ఉపాధ్యాయ పోస్టులు ఉండాలి. డిఎస్సి పోస్టులు పూర్తిగా తీయకుండా విద్యారంగం ఏ రకంగా బాగుపడుతుంది అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికన్నా కళ్ళు తెరవండి, వెంటనే టీచర్ పోస్టులు భర్తీ చేయండి. రాష్ట్రంలో నిధులు లేవు, అందుకనే బడ్జెట్ లేదు అనేసి చెప్పి సాకు చెప్పడం సిగ్గుచేటు. కోట్ల రూపాయలు నాడు నేడికి ఖర్చు పెడతా ఉన్నారు. కానీ ఉపాధ్యాయులు అవసరం. ఉపాధ్యాయుల కోసం, భర్తీ కోసం ఎవరైతే అభ్యర్థులు కోచింగ్ సెంటర్లో లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళు ఎంతో ప్రయాసతో కూడి వాళ్ళు వస్తే వాళ్ళకి నిరాశ మొండి చేయి చూపిస్తే ఊరుకునేది లేదు. ఏదైతే రాష్ట్రంలో లక్షలాది మంది నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళ ఉసురు ప్రభుత్వానికి, నాయకులకి తగలకుండా మానదు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. లేని ఏదైతే పోస్టులు ఉన్నాయో తీయని పక్షంలో ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.